Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చాలా తేలిక పద్ధతిలో ఈజీగా గంటలో వెయ్యికి పైగా కరకరలాడే పప్పు చెక్కలను ఇలా పప్పు గుత్తితో ఓసారి ట్రై చేయండి. అసలు వాళ్ళను వీళ్ళను బతిమలాడాల్సిన పని లేదు, పూరి ప్రెస్ సహాయం లేదు. ఈజీగా మీకు మీరే ఎన్ని చేస్తున్నారో తెలియకుండా చేసేస్తారు. మరి ఆలస్యం చేయకుండా పప్పు చెక్కలను చాలా ఈజీ పద్ధతిలో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. పప్పు చెక్కలు చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల పొడి బియ్యం పిండిని తీసుకోండి. ఇది గ్రామ్ వైజ్గా అర కేజీ వరకు ఉంటుంది. తర్వాత పావు కప్పు పుట్నాల పప్పును మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పుట్నాల పొడిని ఈ బియ్యం పిండిలో కలిపేయండి. రెండు కప్పుల బియ్యం పిండికి పావు కప్పు మాత్రమే తీసుకోవాలి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అర టేబుల్ స్పూన్ సాల్ట్. ఈ మెజర్మెంట్స్తో చేయండి, పప్పు చెక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి. సన్నగా తరుక్కున్న కరివేపాకు వేసి వీటన్నిటిని ఓసారి పిండిలో కలిసేలా కలిపేయండి. తర్వాత వేడి వేడి బటర్ను కానీ నూనెను కానీ నెయ్యిని కానీ ఇందులో యాడ్ చేస్తే చెక్కలు తినేటప్పుడు నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత క్రిస్పీగా వస్తాయి. వేడి బటర్ను వేసి పిండికి చక్కగా ఒక రెండు నిమిషాలైనా పట్టించాలి. తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పును శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటైనా నానబెట్టుకోవాలి. నానిన పెసరపప్పులోని వాటర్ను వంపేసుకుంటూ పెసరపప్పును వేసి కలిపేసేయండి. తర్వాత వేడివేడి నీళ్లను పోసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేయాలి. చేతులు కాలకుండా పిండితో వాటర్ను కవర్ చేస్తూ ఇలా పిండిని నీట్ చేసుకోండి. పిండిని మాత్రం ఒక ఐదు ఆరు నిమిషాలైనా నీట్ చేస్తేనే చెక్కలు అనేది ప్రెస్ చేసిన తర్వాత విరిగిపోకుండా కరెక్ట్ షేప్లో వస్తాయి. ఇలా ఫైవ్ సిక్స్ మినిట్స్ పాటు నీట్ చేసిన వెంటనే మనకు నచ్చిన సైజుల్లో బాల్స్లా చుట్టేయండి. ఇక్కడ మనము వేడి నీళ్ళతో పిండిని తడిపాం కాబట్టి పిండి నానాల్సిన అవసరం లేదండి. వెంటనే ఇలా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని వెడల్పుగా కొంచెం పెద్ద సైజులో ఉన్న పాలిథిన్ పేపర్ని తీసుకోండి. దీనిపైన కొంచెం ఆయిల్ను అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ను కొంచెం దూరం దూరంగా పెట్టుకోండి. తర్వాత దీనిపైన మళ్ళీ పాలిథిన్ పేపర్తో కవర్ చేసేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పప్పు గుత్తితో పైన పైననే ప్రెస్ చేయండి. మరీ గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. పైన ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. మనకు పూరి ప్రెస్లో ఎంత ఈజీగా వచ్చేస్తాయో అంతే ఈజీగా అదే షేప్లో వస్తుంది. ఈ పప్పు గుత్తితో చాలా త్వరగా అయిపోతుంది. అసలు మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తే పూరి ప్రెస్ సహాయం లేదు, వేరే వాళ్ళ సహాయం లేకుండా మనకు మనమే ఎన్ని కేజీల పిండితో అవలీలగా చేసేసుకోవచ్చు. గంటలో వెయ్యికి పైన పప్పు చెక్కలు ఈజీగా చేసేయచ్చండి. ఇలా ప్రెస్ చేసిన ఈ అప్పాలను వేడివేడి నూనెలో వేస్తూ అటు ఇటు టర్న్ చేస్తూ మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయడమే. పప్పు గుత్తితో కాకుండా ఇలా ఆలు స్మాషర్తో కూడా ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఆలూ స్మాషర్కు ఒక పాలిథిన్ పేపర్ను గట్టిగా ముడేసేసి పాలిథిన్ పేపర్కు కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేశారంటే ఇంకా సన్నగా ఇంకా ఈజీగా రౌండ్ షేప్లో వస్తాయి. ఒకసారి ఈ చిన్న టిప్ను మీరు యూజ్ చేసి పప్పు చెక్కలు చేయండి. అసలు ఎన్ని కేజీల పిండినైనా మీకు మీరే చేసేస్తారు. పప్పు గుత్తితో కానీ ఆలూ స్మాషర్తో కానీ పప్పు చెక్కలను ఈసారి ట్రై చేయండి. మనకు ఈ ఆలూ స్మాషర్తో అయితే చాలా సన్నగా కూడా వస్తాయండి. చూడండి, ఇలా సన్నగా వచ్చిన పప్పు చెక్కలను వేడివేడి నూనెలో వేస్తూ డీప్ ఫ్రై చేయడమే. చూసారు కదండి, పప్పు గుత్తితో ఆలూ స్మాషర్తో పప్పు చెక్కలు అసలు ఎంత ఈజీ ప్రాసెస్ కదా. మరి మీరు కూడా ఈ పండగకి కానీ మీకు ఎప్పుడైనా పప్పు చెక్కలు తినాలనిపించినప్పుడు కానీ ఈ చిన్న టిప్ యూజ్ చేసి పప్పు చెక్కలను చేయండి. అస్సలు ఆయిల్ పట్టకుండా కరకరలాడే ఈ పప్పు చెక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన మెజర్మెంట్స్, నేను చెప్పిన కొలతలు, నేను చెప్పిన టిప్స్ ఒక్కసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్.